ఒక్క రూపాయి చెల్లించకుండా ఈ 5జీ మొబైల్ని ఫ్రీగా మీ సొంతం చేసుకోండి. Welcome to New King Mobiles, Vinukonda. మన కస్టమర్స్ అండ్ ఫాలోవర్స్కి ఒక మంచి అవకాశం అండి. 5జీ మొబైల్ని ఫ్రీగా మీ సొంతం చేసుకునే అవకాశం. మన న్యూ కింగ్ మొబైల్స్లో ఎవరైతే 99 రూపాయలు పెట్టి ఎవరైతే మన న్యూ కింగ్ మొబైల్స్లో పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఈ 5జీ మొబైల్ పూర్తిగా ఉచితమండి. మన ఫాలోవర్స్ అండ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని లైక్ చేసి, ఐదుగురికి షేర్ చేసి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ లక్కీ డ్రా కూపన్ అయితే ఇస్తామండి. ఈ లక్కీ డ్రా కూపన్ అయితే మీరు మొత్తం డీటెయిల్స్ వేసి మీ చేతితోనే ఒక బాక్స్లో అయితే వేస్తాము. అలా వేసిన కూపన్స్, జస్ట్ ఈ కూపన్స్ అయిపోగానే, ఈ 200 కూపన్స్ అయిపోగానే ఒక డ్రా అయితే తీస్తామండి. లైవ్లో డ్రా తీస్తాము. ఆ లైవ్ లక్కీ డ్రాలో ఎవరి పేరైతే వచ్చిందో ఆ కస్టమర్కి ఈ 5జీ మొబైల్ ఫ్రీగా ఇస్తామండి. ఇలాంటి అవకాశం మరెక్కడైతే లేదు. ఓన్లీ మొబైల్ యాక్సెసరీస్ మీద కేవలం 99 రూపాయలు పర్చేస్ చేస్తే 5జీ మొబైల్ ఫ్రీగా మీ సొంతం చేసుకోవచ్చు. ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. విజిట్ చేయండి new king mobiles, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.